ముఖ్యంగా ఒక బాధ్యతాయుతంగా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అలాగే కమలాపురం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, అలాంటి వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ముఖ్యమంత్రి ఏదో మాట్లాడినాడని రఫా రఫా ఆ రకంగా చేస్తామని, దానికి ఇక్కడున్న అధ్యక్షుడు వాళ్ళ మేనమామ కూడా దానికి వంత పాడుతూ తర్వాత ఈరోజు కడపలో మాట్లాడడం కూడా చాలా దారుణం. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ సంస్కృతి, వాళ్ళ విధానమే ఇలాంటిది అనేది స్పష్టంగా అర్థమవుతోంది. అసలు గత 5 సంవత్సరాలలో మొత్తం అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసి ప్రతి డిపార్ట్మెంట్ను, ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్లను మీ ఇష్టం వచ్చినట్లు వాడుకొని, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు పోయినారో అదే రకంగా ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి ధనంజయ రెడ్డి కావచ్చు, తర్వాత కృష్ణమోహన్ కావచ్చు, అలాగే ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సీతారామాంజనేయులు, ఇంతమంది ఒక ముగ్గురు నలుగురినే ఈరోజు ఎందుకు ఆ రకంగా లోపల పెట్టాల్సింది వచ్చిందంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళను గత 5 సంవత్సరాల్లో వాడుకొని వాళ్ళతో అనేక మందిని ఇబ్బందుల పాలు చేశారు. ఒక అచ్చెన్నాయుడు అరెస్ట్ కానీ, ఒక కొల్లు రవీంద్ర గారి అరెస్ట్ కానీ, అలాగే డాక్టర్ సుధాకర్ను ఎంత మానసికంగా వేధించి చంపడం కానీ, తర్వాత నన్ను కూడా కడప నుంచి పులివెందులకు పోతా అంటే కిడ్నాప్ చేసి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి తర్వాత నన్ను అంతమించాలని చూసి ఆ రోజు కేవలం మీ మీడియా దయతో ఆ రోజు నేను కూడా ఆ రోజు బయటపడడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాలు మీ విధ్వంసకరమైన పాలనతో వ్యవస్థలంతా నిర్వీర్యం చేసి పరిపాలించిన దానికి మీకు 11 సీట్లు ఇస్తే ఇంకా మీకు ఇంకా బుద్ధి రాకుండా మీ కార్యకర్తలు ఎవరూ కూడా ఏ మీటింగ్లకు కానీ ఏ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకంగా అంటే మా గవర్నమెంట్ వచ్చే రఫా రఫా అని కార్యకర్తలకు ధైర్యం నింపేదానికి మీ దానికి ఇంత ఈ స్థాయికి దిగజారడం అనేది అంటే ఇది నైతికతకు, నైతిక విలువలకు, పార్టీ నైతికతకు సంబంధించిన విషయాలను కూడా పక్కన పెట్టి మా గవర్నమెంట్ వచ్చి మేము విడిచేస్తాం, చంపేస్తాం, పొడిచేస్తామని మీ కార్యకర్తలకు ధైర్యం చెప్పుకుంటూ ఈ రకంగా మాట్లాడడం అనేది ఇంకా ఇది చాలా చాలా అసలు దారుణమైన విషయం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ రకంగా మాట్లాడడం అనేది తర్వాత ఇంతవరకు ఎప్పుడు కాలే. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మా గవర్నమెంట్ వస్తే మా గవర్నమెంట్ వస్తే అని మాట్లాడడము ఇది ఇంకా ఎంత ఆశ్చర్యకరమో అసలు వాళ్ళు ఏమనుకుంటారో ఒకసారి ప్రజలే. ఈరోజు మేము సంవత్సరం అయింది పాలన, సంవత్సరం పాలనలో కొన్ని హామీలు అమలు పరిచినాం. ఇంకా ఒకటి రెండో ఆగస్టు 15వ తేదీ మహిళలకు ఇది కానీ, అన్నదాత సుఖీభవ తొందరలో, ఇవన్నీ ఇంకా 2-3 చేసేటి కూడా డేట్లు షెడ్యూల్ ఇచ్చి చేస్తూ ఉండి కూడా మీరు ప్రజలకు పోండి, మనం పరిపాలన చేయబట్టి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఎవరెవరికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఈ పథకాలన్నీ అందుతున్నాయా, మన మీద ఏముంది, మీరే డైరెక్ట్ ప్రజల్లోకి పోండి ధైర్యంగా ఈరోజు మమ్మల్ని ప్రజల్లోకి పంపిస్తా అంటే అసలు తల్లికి వందనం కానీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసినారు సార్ అని ప్రతి ఒక్కరు thank you CM sir, thank you Lokesh sir అని మాకు ఆ రకంగా చెప్తా మా పరిపాలన ఇంత సజావుగా సాగుతా అంటే నెక్స్ట్ మేము వస్తాం మేము వస్తామని కార్యకర్తలను భ్రమలో నింపి మీ కార్యక్రమాలకు మీ మీటింగులకు జనం వచ్చేదానికి పబ్బం గడుపుకునేదానికి ఈ రకమైన కామెంట్లు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. వాళ్ళు ఎందుకు ఆ రకంగా అనుకుంటారో అసలు ఈ మధ్య ఒక పల్లె లేకపోతే వాళ్ళ భర్త వచ్చి తాగి తాగి చనిపోయినాడంట. ఆమె చెప్తాంది, అమాయకురాలు ఆమె చెప్తాంది, సార్ ఇప్పుడు పహల్గాం దాడిలో 26 మంది చనిపోతే మనము వేరే దేశం మీదకి యుద్ధమే ప్రకటించినాం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మందు తాగి ఎంతమంది అనారోగ్య పాలైనారు, ఎంతమంది చనిపోయారు. ఈ లెక్కన 26 మందికే మన శత్రుదేశం మీదకి దండెత్తినాము. అలాంటిది ఇన్ని ప్రాణాలు తీసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి సార్ అని ఒక అమాయకురాలైన ఒక మహిళ అడుగుతా ఉందంటే ఇంకా వీళ్ళు మేము వచ్చాం అధికారంలోకి మేమేం చేస్తామని మాట్లాడతారంటే మీరు అధికారంలో ఎవరైనా ప్రజలు ప్రభుత్వాలు మాకు మంచి చేయకపోయినా బాధలే, మాకు చెడ్డ చేయకూడదనే ఆ ఆలోచనలో ఉన్నారు. మీ అసలు ఇప్పుడు అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ జీవితం ప్రశాంతంగా గడుపుతారు. రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుందా కీడు చేస్తుందా అనేది పక్కన పెడితే మా జీవితం మేము బతుకుతున్నాం సార్, మా వ్యాపారాలు మేము చేసుకుంటున్నాం సార్, మాకు ప్రశాంతంగా ఉంది ఇప్పుడు అనే స్థాయికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం వచ్చింది. అది ఎవరి వలన? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వల్ల. ఇంకా ఇది కాకుండా మేము మళ్ళీ వచ్చాం, వచ్చి రపా రపా కోచాం, పొట్టేలు నరకడం పోచామని ఇంకా భ్రమంలో బతుకుతున్నారంటే అది మీ కర్మ. ఎప్పటికీ ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి దూరమే, రాజకీయాల నుంచి ఆయన భవిష్యత్తు లేదు, ఏం లేదు. తొందరలో కూడా కేసులు ఇవన్నీ కూడా వచ్చి అతను పోటీ చేసేదానికి అనర్హుడయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.